మాస్టర్లు మీరు ఈస్థెటిక్ సెన్స్ కెమెరాలో బాగుంటుందన్న అన్నారు కదా.
ఆ,
నాకు యాక్చువల్గా మన తెలుగులో ఎంవి రఘు గారు తెలుసు కదా మీకు, అన్వేషణ, సితార, తర్వాత స్వాతి ముత్యం సినిమాలో, బా ఏమి సినిమా సార్ అది.
ఉమ్, ఉమ్, ఉమ్. స్వాతి ముత్యం, స్వాతి ముత్యం అంటే ఏ సినిమాలో అయ్యో సినిమా
నాకు యాక్చువల్గా ఏంటంటే కంపోజిషన్లో ఈ యాక్టర్ని ఇక్కడ పెట్టాలి, ఈ ఆర్టిస్ట్ని ఇలా పెట్టాలి, ఈ ఆర్టిస్ట్ ఈ యాంగిల్లో ఉంటే బాగుంటుంది అనేది ఒక ఒక డిజైన్ ఉంటుంది, ఒక పెయింటింగ్ లాగా.
అదే డిజైనింగ్ ఉంటుందా?
పెయింటింగ్ లాగా మీకు అది మీకు అది పోస్ట్.
మనం వైట్ పేపర్ మీద పెన్సిల్ తోటి ఎలా డ్రాయింగ్ ఇస్తామో వాళ్ళ స్క్రీన్ లో కూడా ఈ పొజిషన్స్ ఇలా ఉండాలి, ఇలా ఉండాలని మనసులో అనుకుంటూ ఫ్రేమ్ పెడతారు.
ఉమ్,
అలా చేసే కెమెరామెన్ లో ఎంవి రఘు గారు చాలా మంచి కెమెరామెన్.
ఆ,
విశ్వనాథ్ గారితో సినిమా చేయటం అంటే చాలా పెద్ద విషయం.
ఆ,
రాధిక ఎంత పెద్ద ఆర్టిస్టు, కమల్ హాసన్ ఎంత మంచి ఆర్టిస్ట్, విశ్వనాథ్ గారితో చేయాలంటే ఆ కాంబినేషన్ లో అబ్బా వెరీ గుడ్ కెమెరామెన్, నాకు నచ్చిన కెమెరామెన్.
ఉమ్. కాంబినేషన్లో ఆ, ఆ,
ఈ సందర్భంగా రఘు గారికి
ఉమ్,
Thanks చెప్పాలి.
Thanks చెప్తున్నాను.
ఉమ్,
మీ ఇన్స్పిరేషన్ తోటే ఈ లేటెస్ట్ గా మేము సినిమా చేస్తున్నామండి. మీరు ఎప్పుడు మా మనసులో ఉంటారు. Very good, very good cameraman. అది తర్వాత నా లైఫ్ లో భారతిరాజా గారు, బాలచంద్ర గారు, విశ్వనాథ్ గారు, బాపు గారు, వీళ్ళతో సినిమాలు చేయాలండేది.
ఆ, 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 ఆ,
కానీ మా ఏజ్ కి
ఆ,
వాళ్ళ ఏజ్ ఇప్పుడు మెచ్యూర్డ్ అయిపోయారు వాళ్ళు.
అప్పటికే వాళ్ళు సీనియర్, లేకపోతే అసలు లాస్ట్కి వచ్చినప్పుడు బాపు గారు అడిగారు, నువ్వు అంత ఇష్టం అమ్మా నీకు,
ఉమ్,
ఆ, ఆ,
మన సినిమా చేద్దామన్నారు. కానీ టైం సరిపోలే నాకు,
ఆహా.
ఉమ్,
వేరే సినిమా చేయటం వల్ల.
ఉమ్,
లేకపోతే అలాంటి డైరెక్టర్స్ తో ఒక్క సినిమా లైఫ్ లో చేస్తే చాలండి, మన లైఫ్ ధన్యం అయిపోతుంది.
ఉమ్. గుడ్. ఇలాంటి ఒక డైరెక్టర్ దగ్గర మంచి అనుభవం అన్నమాట. అంటే అంటే ఆ ఫేమ్ పెట్టే దానిలోనే
అబ్బా మంచి. ఆ ఇప్పుడు బాపు గారు కంపోజ్ చేస్తారు. ఆయన కంపోజ్ ఆయన సినిమాలే చూడండి. నాకు మురారిలో లాస్ట్ అలనాటి బాలచంద్రుడు సాంగ్ ఉంది కదా, పెళ్లి సాంగ్.
ఆ సాంగ్ ఉంది, పెళ్లి సాంగ్.
యాక్చువల్ గా పెళ్లి పుస్తకం అనే సినిమా చూపించాడు మన వంశీ గారు,
ఉమ్,
ఉహు,
ఇలా ఉండాలిరా అని.
ఉమ్,
సో దాంట్లోంచి ఇన్స్పైర్ చేసిన సాంగే ఆ సాంగ్.
ఆ, సాంగ్.
ఉహు,
కృష్ణవంశీకి కూడా బాగా ఇష్టం బాపు గారు అంటే.
అసలు అట్లా ఎట్లా కాదు, ఆ సాంగ్
ఉహు.
బాబా చాలా మంచి కంపోజిషన్ అది.
అంత ఫేమస్ అయింది అది.
యాక్చువల్ గా
అలానా ఆటి.
అబ్బబ్బో.
అలనాటి యాక్చువల్ గా
నిజంగా మనం ఫ్యామిలీలో వెళ్ళిపోయాం. మన ఈ జీవితం మొత్తం ఇట్టుగా ఉండాలి, ఫ్యామిలీలో ఇంత ఆనందంగా ఉండాలి, జాయింట్ ఫ్యామిలీస్, ఇంత ఫ్యామిలీ ఇట్లా కలిసి మెలిసి ఉంటుంటే ఇది కదా ఆనందం, స్వర్గం, ముక్తి మోక్షం అంటే ఏంటి అది అనేది ఆ సాంగ్ లో చెప్పారు.
అబ్బా అప్పుడు ఎస్ అబ్బా అబ్బా అబ్బాబా ఎంత బాగుంటుంది పెళ్లి సాంగ్ అంటే ఇలా ఉండాలి.
ఆ,
అప్పట్లో అంత సెట్ అంటే వేరేలా ఉండేది. చేపలు వేయించి
ఆ,
ఆ,
అరిటాకులు వేసి దాంట్లో అన్ని కూర్చోబెట్టి చేయటం అంటే
కూర్చోబెట్టి
అంటే ఆ సాంగ్ ఇప్పుడు లేటెస్ట్ ఏ పెళ్లి జరుగుతున్నా కానీ ఆ సాంగ్ ఒకటి ఉంటూనే ఉంటుంది.
విందులు ఉంటది. వంశీ నాకు యాక్చువల్గా ఏంటంటే ఇప్పట్లో ఎలా ఉందంటే సినిమా మేకింగ్ అనేది, మన సినిమా జరుగుతూ సాంగ్ వచ్చే టైంకి మనకి సాంగ్లు వస్తాయి.
ఆ, ఆ, ఉమ్,
ఉమ్,
ఉమ్.
ఆ సినిమాకి అలా కాదండి, సినిమా షూటింగ్ స్టార్ట్ అవ్వకముందే మొత్తం అన్ని సాంగ్స్ రికార్డ్ అయ్యి వచ్చేసాయి.
ఆ.
ఓ, అక్కడ మీకు దాని మీద ఒక గ్రిప్ వచ్చింది మీకు.
ఓహో,
మంచి రోజు వంశీ ఎలా చేయాలి, ఏం చేయాలి, అప్పుడప్పుడు ఒక్కొక్క షాట్, అప్పుడప్పుడు రెండు షాట్లు అలా తీసుకుంటూ వచ్చాను.
ఆ సాంగ్ మీద అది ఎలా తీయాలి, ఎలా ఏం చేయాలి, పిక్చరైజేషన్ ఎలా చేయాలి. ఓహో ఓహో
సినిమా అంతా.
సినిమా మొత్తం అలాగే తీసాం.
గ్రేట్ ఇష్టం.
Beautiful. Mani Sharma one of the best background score, మంచి సాంగ్స్.
నాకు నచ్చింది ఆ సాంగ్. ఆ సాంగ్ మొన్న ఏదో మొన్న
ఎందుకంటే ఆ రోజు ఇప్పుడు మురారి సాంగ్, మురారి సినిమా మొన్న రిలీజ్ అయింది కదా, అయిన తర్వాత ఆ రోజు మేము పార్కులో మా మణిశర్మ గారు కలిసి ఇప్పుడు మీకు ఫోన్ చేసింది మణిశర్మ గారికి చెప్పాను
అవును,
నేను ఫీల్ అయ్యి
ఆ సాంగ్ గురించి అంత ఫీల్ అయ్యాం అనమాట. Very good.
B Gopal గారు పోస్టర్లు చూసి నాకు ఫోన్ చేశారు. ఏమ్మా రాంప్రసాద్, ఒక్కొక్క షాట్ ఏదో పిక్చర్ పోస్టర్ ఉంటాయి, గ్రీటింగ్ కార్డ్స్ ఉంటాయి చూసారా, మనకి అప్పట్లో గ్రీటింగ్ కార్డు ఉండేది, అలా గ్రీటింగ్ కార్డు లాగా ఉన్నాయమ్మా నేను.
గిరిగి ఇచ్చేవాళ్ళు.
అది ఒక పెద్ద అప్లాస్ కదండి, ఎంత పెద్ద విషయం.
సంతోషం, మా పెద్ద డైరెక్టర్ చెప్పారంటే ఇట్లా అట్లా ఒక్కొక్క విషయాలు ఒకళ్ళ దగ్గర నేర్చుకున్నాను నేను.
అయ్యయ్యో, చాలా మంచి జీవితంలో కరెక్ట్ అయిన టైంలో మంచి ఎక్స్పీరియన్స్ నాకు.
మంచి ఎక్స్పీరియన్స్.
నేను దాసరి నారాయణ గారు డైరెక్షన్ లో కూడా వర్క్ చేశాను, అలాగే రాఘవేంద్ర డైరెక్షన్ లో వర్క్ చేశాను. అప్పుడు అసిస్టెంట్ గా ఉండేవారు అనమాట వీళ్ళు. కెమెరా చాలా సినిమాలు అసిస్టెంట్, చాలా సినిమాలు పనిచేశాను.
రాఘవేంద్ర గారి సినిమా ఏ సినిమా వర్క్ చేశారు అసిస్టెంట్ గా? అప్పుడు కెమెరా మీ ఊరు మీ మీ గురువు ఎవరు?
అప్పుడు నేను అసిస్టెంట్.
మీ గురువు ఎవరు కెమెరా?
మా గురుగారు బిఎస్ఆర్ స్వామి గారు, అయ్యో ఆయన కూడా టాప్ కెమెరామెన్, మంచి సెన్సిబుల్, ఆయన ఫిల్మిస్ట్, ఆయన కూడా పూణేలో చదువుకున్నాను.
బిఎస్ స్వామి గారు. ఓహో, ఫిలిం.
అమ్మో, ఆయన దగ్గర నేర్చుకోవడం వల్ల నేను ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చాను.
ఓకే ఓకే.
తర్వాత నాకు క్లియర్ గా ఈస్థెటిక్స్ అర్థమయ్యాయి.